అత్ర్యాది సప్త ఋష్యాదులెల్లరు సంధ్యలో ధ్యానించిరి. బయలాంశరూపుడ వర్ణరహితుడంతటా నిండుంటివి. బ్రహ్మరూపము నీవెయని నిఖిలోపనిషట్ ప్రకటితం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
అత్ర్యాది సప్త ఋష్యాదులెల్లరు సంధ్యలో ధ్యానించిరి. బయలాంశరూపుడా వర్ణరహితుడంతటా నిండుంటివి. బ్రహ్మరూపము నీవెయని నిఖిలోపనిషట్ ప్రకటితం. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం.
జై నిజ గురుభ్యో నమః. మనం ఈరోజు అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు స్వాములు వారు రచించిన ప్రాతస్మరణీయులైన శ్రీకృష్ణ ప్రభువుల శుభోదయ ద్వాదశి నమస్కారములలో నాలుగవ చరణం. గురుదేవా, అత్ర్యాది సప్త ఋష్యాదులెల్లను సంధ్యలో ధ్యానించిరి. గురుదేవా, మిమ్ములను నేను ధ్యానించటమేంటయ్యా? ఋష్యాదులైనటువంటి వారు వారందరూ కూడా మిమ్ములను సంధ్యా సమయంలో ధ్యానిస్తూ ఉన్నారయ్యా. వారి మెలకువలో నిరంతరం మీరే ఉన్నారయ్యా. వారు మేలుకొన్నది మీతోనే గురుదేవా. ఈ సప్త ఋషులైనటువంటి వశిష్ఠుడు, అత్రి మహర్షి, అలానే గౌతమముని, కశ్యపుడు, భారద్వాజుడు, జమదగ్ని, విశ్వామిత్రుడు, ఈ సప్తర్షి మండలమంతా కూడా మిమ్మల్ని ధ్యానిస్తూ ఉన్నారు గురుదేవా. గురుదేవా, బయలాంశరూపుడా వర్ణరహితుడంతటా నిండుంటివి. ఇక్కడ మహనీయులైనటువంటి ఆరట్ల రామారావు గారు బయలాంశ రూపుడు అంటున్నారు గురుదేవుని. బయలు అనేది ఆకాశము యొక్క గుణం, బయలాంశం లేక శూన్యాంశం. ఇక్కడ బయలాంశ రూపుడు అనేటువంటి భావన పరిపూర్ణుడు అనేటువంటి భావనలో అన్నారు ఆ మహనీయులు. అయితే మనమందరం కూడా ఆకాశ అంశమైనటువంటి శబ్ద తన్మాత్ర ఏదైతే ఉన్నదో ఈ ఆత్మ ఆధారముగా అఖిలాధారమైనటువంటి ఆత్మ ద్వారా రూపాంతరం చెంది ఉన్నాం.
అయితే ఇక్కడ ఈ ప్రయోగాన్ని అష్టతను నిరసనానందులు పరిపూర్ణులుగా చెప్తున్నారు. ఎందుకంటే తరువాత ఆవరణ రహితుడు అన్నారు. అంటే ఈ ఆవరణము అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో మితి కలిగి నిన్ను కేంద్రముగా చేసుకుని ఉన్న ఆవరణం, నీతో కలిగినటువంటి ఆవరణం. ఈ ఆవరణము లేనటువంటి వారు గురుదేవులు, అంటే పరిపూర్ణులు, నిరావరణులు గురుదేవులు. ఒక ఆవరణములో ఉండి ఇంకొక ఆవరణములో లేనటువంటిది కాదు గురుస్వరూపం. మితి లేనటువంటిది, ఆవరణ రహితమైనటువంటిది. అయితే అది తెలుసుకోవాలంటే ఈ ఆవరణతోనే సాధ్యం. నేనే లేనెరుకనై దాన్ని దర్శించాలి, గ్రహించాలి, పొందాలి. అందుకే అంటున్నారు, బయలాంశ రూపుడావర్ణరహితుడంతటా నిండుంటివి. సమస్త కాలముల యందు సకల దేశముల యందు నిండి నివిడీకృతమై ములుగృత్తను సందు లేక పరిపూర్ణము ఎలా ఉన్నదో గురుస్వరూపము కూడా అలానే అంతటా నిండి ఉన్నది. ఇందులేశ మాత్రము కూడా సందేహం లేదు. అలా గురుస్వరూపాన్ని, గురుమూర్తిని దర్శించగలగాలి మనం. ఇంకా స్వామి, బ్రహ్మరూపము నీవేయని నిఖిలోపనిషత్ ప్రకటితం. ఇది నేను ప్రకటించడం లేదయ్యా, నేను ఈరోజు ప్రకటించేటువంటిది కాదు గురుదేవా. ఇది ఇది వేదములన్నీ కూడా దైవమే గురువు అనేటువంటి భావన తెలియజేశాయి. శృతులన్నిటిలో కూడా వారు మితములో రాసినప్పటికీ కూడా అక్కడ గురువే పూజ్యుడు, పూజ్యనీయుడు, వందితుడు అనేటువంటి భావాన్ని తెలియజేశాయి. సమస్త ఉపనిషత్ పురాణములన్నీ కూడా, సమస్త వేద సాహిత్యమంతా కూడా బ్రహ్మరూపము నీవేయని. బ్రహ్మరూపము అంటే ఈ సృష్టికారకమైనటువంటి బ్రహ్మమో, బ్రహ్మరూపమైనటువంటి బ్రహ్మమో, లేక మాయా శబళిత బ్రహ్మమో, లేక సగుణ నిర్గుణ బ్రహ్మమో కాదు. ఇక్కడ సర్వత్రా నిండి ఉండబడేటువంటి బ్రహ్మణము ఏదైతే ఉన్నదో, మార్పు చెందనిది ఏదైతే ఉన్నదో అది బ్రహ్మమనగా బట్టబయలు అనేటువంటి భావాన్ని మనం అందుకోవాలి అనేటువంటి భావనతో మనకు అష్టతను నిరసనానంద స్పష్టతతో తెలియజేస్తున్నారు. అలాంటి రూపం బయలు స్వరూపమే మీరు అని నిఖిలోపనిషత్ ప్రకటితం. సర్వం, నిఖిలం అంటే ఏంటి? సర్వం, సమస్తమైనటువంటి ఉపనిషత్తులు. ఇవి దశోపనిషత్తులు కావచ్చు, అలానే అష్టోత్తర శత ఉపనిషత్తులు కావచ్చు, సహస్రాధికమైనటువంటి ఉపనిషత్తులు కావచ్చు, మనకు లభ్యమయ్యేటువంటి నూట ఎనిమిది ఉపనిషత్తులు కూడా అలభ్యంగా ఉండబడేటువంటి ఈ వెయ్యిన్ని ఎనిమిదిలో కొన్ని మనకు అలభ్యంగా ఉన్నాయి. ముఖ్యంగా శంకర భగవత్పాదులు దశోపనిషత్తుల్నే ప్రాధాన్యతగా తీసుకున్నారు. ఈ ఉపనిషత్తుల్లో ఎక్కడ చూసినా సరే మీరే అని ప్రకటిస్తూ ఉన్నాయ్యా, బ్రహ్మ రూపము మీరే అని అవన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి గురుదేవా తండ్రి. భాగవత శ్రీకృష్ణ దేశిక మీకిదే శుభోదయం. మీకు శుభోదయం తెలియజేస్తున్నానయ్యా. శుభాన్ని, శివస్వరూపాన్ని నాకు దర్శింపచేయమని ఆ ప్రభువును, ప్రభు ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణము, ఆ భూమను మీరేగా భావించి మీకు శుభోదయం తెలుపుతూ ఉన్నాను. రాజాది రాజా గురు సార్వభౌమ శ్రీకృష్ణ దేశికేంద్ర లెమ్ముస్వామి అని మనకు శుభోదయ ద్వాదశి నమస్కారాల్లో నాలుగవ చరణంలో తెలియజేశారు. తరువాయి చరణాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.